కారు గుర్తుకే గెలుపుల గెలుపు, గెలుపుల గెలుపు. చెప్పాలా మీరు? నేనే చెప్తా రిపోర్టర్.
జై రోహితన్న, జై రోహితన్న, జై సంజయ్. కారు గుర్తుకే, కారు నిషాన్, కారు నిషాన్.
పార్టీ, బీఆర్ఎస్ పార్టీ, జై తెలంగాణ, జై రోహితన్న, జై రోహితన్న.
ముందుగా రోహితన్నకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నాకు పద్దెనిమిది వార్డు నుంచి టీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇయ్యన- ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఏ విధంగా అయినా రోహిత్ అన్న నా పైన నమ్మకం ఉండి నాకు పద్దెనిమిది వార్డు టికెట్ ఇవ్వడం వల్ల మా వార్డు ప్రజలు నన్ను అత్యధిక భారీ సంఖ్యలో గెలిపిస్తారని ఆశిస్తున్నాను. అదే గెలిచి రోహిత్ అన్నకు మా పద్దెనిమిదో వార్డు తరఫు నుంచి నేను గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను. అదేవిధంగా మన వార్డులో కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను ఆ, మన మున్సిపల్ చైర్మన్, కాబోయే మున్సిపల్ చైర్మన్ నరసింహన్న అవుతుండు. ఆయన ద్వారా వార్డులో ప్రధాన సమస్యలు మన నీటి సమస్య ఉంది. ఆ నీటి సమస్యని మొదటగా నేను తీరుస్తాను. అదే గల్లీలో చిన్న చిన్న రోడ్ల సమస్యలు కానీ, మో మోరీల సమస్య కానీ, ఇంకా ఏదైనా ఏ సమస్య వచ్చినా వార్డు ప్రజలను దగ్గరుండి నేను తీరుస్తానని చెప్పి మనవి చేస్తున్నాను. అలాగే వార్డు ప్రజలు ఏ విధంగా నా పైన నమ్మకం ఉంచి గెలిపిస్తారో వాళ్ళ నమ్మకాన్ని వృధా చేయకుండా ఏ సమస్య ఉన్నా దగ్గరుండి తీరుస్తానని చెప్పి నేను మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.